శత్రువై పిడికిలొకటి వచ్చెనురా, గాజు గ్లాసు గుర్తుతో కదం నేడు తొక్కెనురా తొక్కెనురా.
అవినీతిని నిర్మూలించడం, అవినీతిని పటాపంచలు చేయడం, అవినీతిని తరిమి కొట్టడం, ఇలా బద్దలు కొడదాం. జీవితాల్లో కాంతిని తీసుకొద్దాం, మన ప్రజా జీవితాల్లో వెలుగును తీసుకొద్దాం, Janasena ప్రభుత్వాన్ని స్థాపిద్దాం.
ప్ర‌త్య‌ర్ధుల గుండెల్లో గుబులురేపుతున్న Bhimavaram సెంటిమెంట్. Janasena Party ఆవిర్భావ దినోత్సవం నుంచి PawanKalyan పార్టీ స్థాపించిన నాటి నుంచి ఎలాంటి అడుగులు వేసినా అది సంచలనమే అవుతుంది. తాజాగా రెండు స్థానాల నుంచి అసెంబ్లీ ఎన్నికల బరిలో దిగాలని నిర్ణయించుకున్న Janasena అధినేత PawanKalyan గారు గురువారం గాజువాకలోను, శుక్రవారం Bhimavaram లోనూ నామినేషన్లు దాఖలు చేయనున్నారు. ఇదిలా ఉండగా రాజకీయ వర్గాలు ఓ ఆసక్తికరమైన చర్చకు ఊపందుకుంది. గడిచిన మూడు దశాబ్దాల కాలంలో Bhimavaram సెంటిమెంట్ పార్టీల మీద ప్రభావం చూపుతూ వస్తుంది. ఇక్కడ గెలిచిన పార్టీకి రాష్ట్రంలో అధికార పగ్గాలు దక్కుతుండటంతో ఈ సీటుని పార్టీలు ప్రతిష్టాత్మకంగా భావిస్తూ వస్తున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది కాంగ్రెస్ పార్టీ, పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిదిలో తెలుగుదేశం, ఆ తదుపరి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్, తాజాగా గత ఎన్నికల్లో టీడీపీ అక్కడ విజయం సాధించగా రాష్ట్రంలోనే అదే పార్టీ పగ్గాలు చేపట్టింది. ఇప్పుడు స్వయంగా Janasena అధినేత బరిలోకి దిగిన నేపథ్యంలో ప్రత్యర్థుల పార్టీల నుంచి పోటీకి దిగుతున్న నేతలు ఇప్పటికే ఖర్చు తగ్గించుకోవాలని నిర్ణయం వచ్చేసినట్టు తెలుస్తుంది. పార్టీలకు డొనేషన్ రూపంలో ఇచ్చే మొత్తం తిరిగి ఇచ్చేయాలని కూడా తమ తమ అధిష్టానాల మీద ఒత్తిడి తీసుకున్నట్టు వినికిడి. ఇలాంటి పరిస్థితుల్లో Bhimavaram వాసులు Janasena కి ఏ పక్షాన పట్టం కట్టడం ఖాయం కనిపిస్తుందని, మరి Bhimavaram కోటాలో Janasena జెండా ఎగిరిన పక్షంలో అమరావతిలో కూడా అదే జెండా ఎగురుతుందా అన్నది ఇక్కడ అసలు పాయింట్. ఈ సెంటిమెంట్కి అనుగుణంగా రాష్ట్రంలో పరిస్థితులు ఉన్నాయన్నది ఇంటెలిజెన్సీ రిపోర్ట్. చాప కింద నీరులా విస్తరించిన Janasena పార్టీకి జనంలోకి ఇన్నర్ వేవ్ విపరీతంగా ఉందని, ముఖ్యంగా యువత, గృహిణీలు ఓటింగ్లో ఎనభై శాతంకి పైగా Janasena వైపే పడుతున్నాయన్నది తాజా నివేదిక. ఈ ఓటింగ్ మొత్తం కూడా కులాలకి అతీతంగా పడుతున్నాయని నిఘా వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటి వరకు బరిలో ఉన్న స్థానాలు సుమారు ఎనభైకి పైగా స్థానాల్లో Janasena ప్రత్యర్థులు తీవ్రమైన పోటీ ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయంట. అందులో విజయ అవకాశాలు మెరుగ్గా ఉన్నాయని స్థానాలు ఎక్కువగాని చెప్పుకొస్తున్నారు. దీంతో Bhimavaram సెంటిమెంట్ కి తోడు ఇంటెలిజెన్సీ రిపోర్ట్ ప్రత్యర్థుల గుండెల్లో దడలు పుట్టిస్తుంది. Janasena జన సైనికులు ఈ శుభవార్త పండగలు చేసుకుంటున్నారు. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.